News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ మనం బైపాస్ రోడ్లో ఉన్నామండి. మరి ఇక్కడ మనం ఒకసారి చూస్తున్నాం, కదిరి ప్రాంతము ఏ ఊటీనా, కొడైకెనాలా లేదా బెంగళూరా అనే కదిరి ప్రజలంతా కూడా చాలా ఆ, చర్చించుకుంటున్నటువంటి పరిస్థితులు. దేనికంటే ఈ వాతావరణం మనం చూస్తుంటే దాదాపు మూడు నాలుగు రోజుల నుండి మనం ఒకసారి ఈ వాతావరణము గమనిస్తే కదిరి ప్రాంతంలో అత్యధికంగా మంచు కురుస్తుంది. మరి ఒకవైపు తుఫాను ఎఫెక్ట్తో కదిరి ప్రాంతం అంతా మేఘాకృతమైంది. మరి అలాగే ప్రకృతి ఒడిలో ఒకవైపు ఎండ కాస్తున్న ఒకవైపు వర్షం పడుతున్నటువంటిది. ఇంతకుముందు కొన్ని క్షణాల ముందు వర్షం పడినటువంటిది ఇప్పుడు మరి పూర్తి స్థాయిలో ఎండ కనబడుతున్నటువంటిది. మరి ఇదంతా కదిరి ప్రాంత ప్రజలంతా కూడా ఏంటి ఇది, మనకి ఊటీనా కొడైకెనాలా లేదంటే మనకి బెంగళూరు సిటీనా, మనకి దగ్గరలో ఉన్నటువంటి బెంగళూరు సిటీనా అనేటువంటి ఆశ్చర్యపడుతున్నటువంటి పరిస్థితులు. దేనికంటే క్షణ క్షణాన వాతావరణం అనేటువంటిది మనకి చాలా చాలా కూడా ఆ, మనకి ఆ, ఆ, మనకి ఒక ఆశ్చర్యకరంగా వాతావరణం అట్మాస్ఫియర్ అనేటువంటిది చేంజ్ అవుతూ వస్తున్నటువంటిది. మరి ఇదంతా కూడా మనం ఒకసారి గమనిస్తున్నాం. మరి ముఖ్యంగా ఇటువంటి వాతావరణం అనేటువంటిది మనకి కొంతమంది చెప్పేటి మనం చూసేటువంటి సంఘటనలు ఏమైనా ఉన్నాయంటే అది మనకి ముఖ్యంగా ఊటీ, కొడైకెనాల్. మరి మన రాష్ట్రానికి వస్తే మరి ఆ, మనకి విశాఖ మాన్యం జిల్లా ఏదైతే అల్లూరి సీతారాం మాన్యం జిల్లా ఉందో, పాడేరు మరి తదితర ప్రాంతాలు మాన్య ప్రాంతాల్లో అడవి ప్రాంతాల్లో ఈ వాతావరణం కూడా ఎక్కువ కనబడుతున్నటువంటి. మరి అటువంటిది మన కదిరి ప్రాంతంలో కూడా ఇది మనకి మరి ముఖ్యంగా చెన్నై దగ్గరలో ఉండటం, అలాగే ఈ మన కదిరి ప్రాంత చుట్టూ కూడా కొండలు ఉండటం, మరి కదిరి ప్రాంతంలో కూడా చాలా సుభిక్షమైనటువంటి వాతావరణం, మంచి వాతావరణం కలిగి ఉండటం, ఇవంతా కూడా మనం చూస్తే ఇదంతా కూడా మనము మనకి ఆశ్చర్యానికే గురి అవుతుంటుంది. ఎలా అంటే మనకి పె- పెద్దవారు ఉన్నారు, వాళ్ళకి అడిగితే ఇటువంటి వాతావరణం మేము గతంలో చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాం. ఎలా అంటే క్షణాల్లో ఎండ, క్షణాల్లో వర్షం, క్షణాల్లో చలి, క్షణాల్లో వాతావరణం చేంజింగ్ అనేటువంటిది అవుతూ ఉంటుంది అని. మరి మరి ఇటువైపు మనం చూస్తున్నాం ఇప్పుడు ఎండ కాస్తుంది. మరి ఇటువైపు మనం ఒకసారి గమనిస్తే అక్కడంతా కూడా వర్షం పడుతున్నటువంటి, అంటే ఇదే కదిరి ప్రాంతంలో ఒకవైపు వర్షం పడుతుంది, ఓవైపు ఎండ కాస్తుంది, ఒకవైపు చలి ఒకవైపు చలి పెడుతున్నటువంటిది. ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటి ప్రకృతి మనకి సహకరిస్తుందా, ప్రకృతి మనకి మంచి చేస్తుందా అని ఆ కదిరి ప్రాంత ప్రజలంతా కూడా చాలా చాలా ఆశ్చర్య వ్యక్తం చేస్తున్నటువంటిది. మరి కదిర్లో మనము చూస్తే ఓ రకంగా ఉంటుంది, కానీ బయట అవుట్కట్స్లో వస్తే ఇటువంటి ప్రాంతాలకు వస్తే మనకి స్పష్టంగా వాతావరణం ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. మరి అదే కాకుండా ఈ యొక్క చలి అనేటువంటిది కూడా చాలా ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో డాక్టర్లు మేధావులు కూడా చెప్పడం ఏమంటే చిన్నపిల్లలు టెన్ ఇయర్స్ లోపల ఉన్నటువంటి పిల్లలు, అలాగే సిక్స్టీ అరవై సంవత్సరాల పై ఉన్నటువంటి పెద్దవారు చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాంటే ఈ వాతావరణానికి సుదీర్ఘ వ్యాధులు ఉన్నటువంటి శ్వాసకోశ వ్యాధులు ఉన్నటువంటి వారు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి వాతావరణంలో చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే సీజనల్ వ్యాధులు అనేటువంటివి కూడా ప్రాబల్యం చెందుతున్నటువంటి పరిస్థితుల్లో చాలా ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండి ఇలాంటి వాతావరణం అయితే మనం చాలా ఆశ్చర్యంగా ఉన్నటువంటిది మనం ఒకసారి స్పష్టంగా చూడవచ్చు. ఓవైపు వర్షం పడుతున్నా, ఓవైపు ఎండ కాస్తున్నా, మరి ఇటువంటి వాతావరణాన్ని మరి అందరూ కూడా ఆస్వాదించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా తమ ఆరోగ్యాన్ని, తమ విలువైనటువంటి ప్రాణాలని, మరి అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి మన స్నేహితులు, శ్రేయోభిలాషులు, అలాగే బంధుమిత్రులను అందరూ కూడా జాగ్రత్త పరిచి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని మన E News తరఫున కోరుకుంటున్నాం. ఓకే, పదాం సార్, వర్షం వస్తుంది.